జగన్ ఐదేళ్ల పాలన ఎన్నో అరాచకాలు చేశారని అమరావతి బహుజన ఐకాస అధ్యక్షుడు బాలకోటయ్య మండిపడ్డారు. దళితులు, మైనారిటీలు, మహిళలపై వైకాపా నాయకులు దాడులు చేసి ఎన్నో కుటుంబాలను రోడ్డున పడేశారని విమర్శించారు. అమరావతి రైతులను వేధించి అక్రమ కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీటన్నింటినీ జగన్ ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు. జగన్కు నైతిక బాధ్యత అనేది ఉంటే వైకాపా పాలనలో జరిగిన అరాచకాలు, దౌర్జన్యాలు, హత్యలపై వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల మీ పరిపాలనలో అన్యం పుణ్యం ఎరిగిన డాక్టర్ సుధాకర్ ఎందుకు చనిపోయారో జగన్మోహన్ రెడ్డి గారు నోరు విప్పాలి. డ్రైవర్ సుబ్రహ్మణ్యం మీ ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీని మీరు అందరూ ఎక్కించారు, మీ అంటేసుకొని తిప్పారు. ఇదిగోండి అత్యంత విషాదకరమైన సంఘటన. పోలీసుల వేధింపుకి నలుగురు బిడ్డల కుటుంబ సమేతంగా పాణ్యం రైలు పట్టాల మీద ఆత్మహత్య చేసుకున్న అబ్దుల్ సలాం. ఇదిగోండి అమర్నాథ్ అక్కని వేధిస్తుంటే వేధించుతున్నందుకు మీ వైసీపీ నాయకులే పెట్రోల్ పోసి దగ్ధం చేశారు. ఇదిగోండి శిరోముండనం వరప్రసాద్, మీ పరిపాలనలో సాక్షాత్తు పోలీసులే శిరోముండనం చేశారు. ఈ అభాగ్యుడు రాష్ట్రపతికి లేఖ రాస్తే రాష్ట్రపతి స్పందించాడు, కానీ రాష్ట్ర ప్రభుత్వంలో మీరు మాత్రం స్పందించాల. గుర్తించాలి, ఇవన్నీ మీరు గమనించాలి. అత్యంత విషాదకరమైన మరో వార్త చెప్తా. రాజధాని అమరావతి కోసం భూములిచ్చి పాదయాత్ర చేసి ఉద్యమానికి ముందుండి నడిపిన గద్దె ప్రభావతి గారు మీ వేదనలకి, మీ యొక్క దాష్టీకాలకి వసూలు పాశారు. మీ పరిపాలనలో జరిగిన ఈ దాష్టీకాలు ఇవన్నీ. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల గురించి మాట్లాడే మీకు అర్హత లేదు. ఎందుకంటే మీకు పదకొండు సీట్లు వచ్చిన కారణమే మీ అరాచకాల ప్రభుత్వాన్ని మేము చూశాం. కాబట్టి నేనేమంటానంటే ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ రాష్ట్రం నిలదొక్కుంటుంది.